హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ రేటు వచ్చరికి జూన్ నెల పదిహేడు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే మాత్రం ఇరవై వేల బస్తాలు వచ్చున్నాయండి. ఏసీ అయినా నాన్ ఏసీ అయినా ఏవైనా కానీ ఇరవై వేలు వచ్చున్నాయి. నాన్ ఏసీ ఇంకా వస్తున్నాయి, కొన్ని చోట్ల ఇంకా కోస్తున్నారు. కొంతమంది ఫోన్ చేసి అన్న పిక్కలు తేజాలు పిక్కలు ఉన్నాయన్న, ఏ రేటు ఏ రేటు జరుగుతున్నాయన్న, ఒక ఆరేడు వేలు జరుగుతున్నాయన్న పిక్కలు అయితే అనేసరికి అయితే మా కూలీలు కూడా రావన్న దున్నించేయాలని కొందరు అంటున్నారండి. ఏం చేస్తాం, అట్లా ఉంది పరిస్థితి. దున్నించేయాలన్నా మరి ఆ రేట్లు ఉంటే మాకు గిట్టుబాటు కాదు, కూలీలకు కూడా రావు, కూలీలు బాడికలు ఇవన్నీ ఎంత అవుతాయి అన్న అని అంటున్నారు కొంతమంది అయితే. అలాగే నాన్ ఏసీ వస్తున్నాయి. కొందరు ఏమంటున్నారు ఫోన్ చేసి అన్న సీఎఫ్లు బిఎఫ్లు ఎట్లా పోతున్నాయి అన్న తాలు అని అంటున్నారు. ఈ సంవత్సరం కాయలు ఏడు అడిగే వాళ్ళు లేరన్నా. సీఎఫ్లు బిఎఫ్లు అంటే ఇంక నువ్వు ఏడకో వెళ్ళిపోతే ఎట్లా చెప్పు, ఏ క్వాలిటీ లేని కానీ ఈ సంవత్సరమే కొనడానికి ఆలోచించి కొంటున్నారు. అట్లాంటిది ఇంకా పాత పడుతున్నారు కొందరు. అదిగాక నిన్నటి మీద ఈరోజు మార్కెట్ కొంచెం స్లో అనిపిస్తుంది. కొనుగోలు బాగా ఉంది, ఉన్న ధరల్లోనే కొంటున్నారు. కాకపోతే రేట్లు పెంచేం లేదు కానీ కొనుగోలు అన్ని విధాలుగా బాగానే ఉంటుంది. కాకపోతే ఈరోజు కొంచెం స్లోగా జరిగింది ఏదేమైనా కానీ. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్ వీడియో లాస్ట్ దాకా చూస్తే అన్ని రకాల మిర్చి క్వాలిటీల గురించి మీకు వివరంగా చెప్పబోతున్నాను, చూసి తెలుసుకొని సపోర్ట్ చేస్తున్నాండి. అన్న కర్నూలు డీడీ విషయానికి వచ్చేసరికి అయితే ఏడా చూసినా డీలక్స్ అయితే కానరాల, మీడియం బెస్ట్లు బెస్ట్లు పెడుతున్నారు. వంద నూట ఐదు నూట పది రూపాయలు మార్కెట్ అయితే జరుగుతూ ఉంది డీడీలు వచ్చేసరికి. మీడియాలు కనబడలే ఏడ కూడా, డీలక్స్లు కనబడలా, మీడియం బెస్ట్లు బెస్ట్లే పెడుతున్నారు. చాలా రకాల క్వాలిటీలు అయితే మాత్రం మీడియాలు ఇంకా ఏడెనిమిది వేలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి అవి వచ్చేసరికి. ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాడ్గా బెస్ట్ రకాలు పెడుతున్నారు, అవి కూడా వంద నూట ఐదు నూట పది రూపాయల్లో జరుగుతున్నాయండి. టూ సెవెన్ త్రీ పెడుతున్నారు బెస్ట్లు, టూ సెవెన్ త్రీ నూట పదిహేను నూట పది నుంచి నూట పదిహేను నూట ఇరవై పదకొండు వేలు పదకొండు వేలు పన్నెండు వేలు దాకా టూ సెవెన్ త్రీ జరుగుతున్నాయి. అంతకు మించిన క్వాలిటీలు అయితే మార్కెట్లో కనబడలేదు. నెక్స్ట్ అలాగే కుబేరా కుబేరాలు కూడా పెద్దగా మార్కెట్లో ఎక్కడ కనబడలే. ఏడో చోట ఉంటున్నాయన్న అడిగితే తొమ్మిది వేలు పదివేలు వేస్తున్నారమ్మా అన్నారు. ఒక ఆయన అడిగితే కొంటున్నారా అంటే మేమైతే ఏడో కొంటున్నాం అబ్బాయి, ఏడో చోట ఉంటున్నాయి, పెద్ద ఇలాగ లేవు, తొమ్మిది వేలు పదివేలు జరుగుతున్నాయని చెప్పారు. ఎక్కువ అడిగాను, అడిగితే వాళ్ళు చెప్పారు. క్లాసిక్లు వచ్చేసరికి ఏసీ బెస్ట్లు వంద నూట ఐదు, ఇవాళ నూట ఐదు రూపాయల్లో చూసాను, వీడియో కూడా తీసి అప్లోడ్ చేస్తాను, చూసి తెలుసుకోండి. క్లాసిక్లు వచ్చేసరికి మంచి రకాలు బాగున్నాయి, సైజు లావులో. ఇంకా తక్కువ క్వాలిటీలు వస్తే తొమ్మిది ఏళ్ళు కూడా మార్కెట్ జరుగుతుంది. మీడియాలో అయితే ఎనిమిది వేలు కూడా వేస్తున్నారు క్లాసిక్లు ఎక్కువగా చెప్పాలంటే. నాన్ ఏసీ రకాలు చాలా రకాలు వస్తున్నాయి, అన్ని పిక్కలు వస్తున్నాయి. ఐదు వేలు నుంచి ఆరు వేలు ఏడు వేలు ఇంకా జరిగి ఏడు వేలు జరుగుతున్నాయి. నాన్ ఏసీ రకాలు అన్ని నువ్వు పిక్కలు లాంటివి వస్తున్నాయి ప్రతి ఒక్కటి కూడా ఎక్కువ. ఈ క్లాసిక్లు కానీ సూపర్ సూపర్ థర్టీ ఫోర్ ఇవేవైనా కానీ ఆరు మూరులు వచ్చేసరికి కానీ ఈ సో టూ సిక్స్లు ప్రతి ఒక్క క్వాలిటీ ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు ఎక్కువ జరుగుతున్నాయి ఎక్కువ అయితే. నెక్స్ట్ అలాగే ఆరుమూరు ఏసీ వంద నూట ఐదు ఎక్కువ జరుగుతుంది. నూట ఐదు ఎక్కడో చోట వంద నూట రెండు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు పదివేలు రెండు వందలు మూడు వందలు పదివేల ఐదు వందల వరకు ఎక్కువ జరుగుతుంది. పదకొండు వేలు నేనైతే ఎక్కడా చూడలేదు. ఎక్కడైనా డీలక్స్ ఉంటే జరగచ్చు, అది కూడా. నాన్ ఏసీ అయితే చెప్తున్నాను కదా ఐదు వేలు నుంచి ఆరు ఏడు వేలు జరుగుతున్నాయి ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే ఎక్కువగా అయితే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా బెస్ట్లు పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు, ఇంకా బాగుంటే పదకొండు వేల ఐదు వందల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు అనుకో ఏడెనిమిది వేలు తొమ్మిది వేలు మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. డీలక్స్ రకాలు అయితే మార్కెట్లో కనబడలేదు. నాన్ ఏసీ రకాలు అంతగా లేవు. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా బిఎఫ్లు చూసా, మంచి సైజు. అప్పుడు డీలక్స్లు ఇరవై వేలు అడిగినప్పుడు వాళ్ళు అమ్మలేదంటే ఇప్పుడేమో ఆరు ఏడు వేలుకి అడిగే రకాలకి <clears throat> colour మారిపోయింది. అది వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను చూడండి. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజాండి బ్యాడ్గా వచ్చేసరికి కూడా పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండు వేల ఐదు వందలు జరుగుతున్నాయి బెస్ట్ రకాలు. మీడియాలో అయితే ఎవరు అడిగేవాళ్ళు లేరు. డీలక్స్ రకాల మార్కెట్లో ఎవరు శాంపిల్ పెట్టలేదు ఎక్కువగా చెప్ప వాటిలోకి వచ్చేసరికి అయితే మాత్రం. త్రీ ఫోర్ వన్ చూసా, త్రీ ఫోర్ వన్ బెస్ట్ రకాలు పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండు వేల ఐదు వందల్లో జరుగుతున్నాయి వచ్చేసరికి అయితే. B three four one crossing వంద, నూట ఐదు, నూట పది రూపాయలు క్రాసింగ్ కూడాను నూట ఐదు, నూట పది రూపాయలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే భద్రాచలం త్రీ ఫోర్ వన్ మార్కెట్లో కనబడలేదు. నేను చూసిన దగ్గర అయితే ఎక్కడో చోట జరుగుతున్నాయన్నా పదివేలు నుంచి పదకొండు వేలు వేస్తున్నారని చెప్పారు అడిగినా చాలామంది. నా నెంబర్ ఫైవ్ చూసా, పదమూడు వేల ఐదు వందలు అడిగారు. డీలక్స్ బాగున్నాయి, ఇంకా సుపీరియర్ కాదు డీలక్స్. పదమూడు వేల ఐదు వందలు అడిగితే పద్నాలుగు వేలు చెప్పారు కొట్టు వాళ్ళు. రైతు పదిహేను వేలే తమ్మయ్య, లేకపోతే వద్దు లోన పెట్టమన్నారంట. వీళ్ళకి సిరాకేసి అబ్బాయి కొట్టేసి లోన పడేయని అంటున్నారు. అన్న ఒకసారి ఆలోచించండి, రేపు వచ్చిద్దు రాదో తెలవదు. అదే ప్రస్తుతానికి నూట ముప్పై రూపాయలు అడిగారు అంతే పర్వాలా, కాయలు బాగున్నాయి, రేటు బాగానే ఉంది. అదే ఇంకొక ఐదు రూపాయలు అంత ఆశించవచ్చు, పదిహేను రూపాయలు అంతే కష్టం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అనేది మాత్రం అట్లా జరుగుతుంది. Three four number five video కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను చూడండి. నెక్స్ట్ అలాగే number five crossing Nanded number five వచ్చేసరికి కూడా మార్కెట్లో పదివేలు, పదివేలు వందలు, పదకొండు వేలు బెస్ట్ రకాలు వేస్తున్నారు. అంత మించిన క్వాలిటీలు కనబడలా, రేటు కూడా కనబడలా. టూ సిక్స్లు పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పన్నెండు వేలు, డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు, సుపీరియల్ ఉంటే పన్నెండు వేల ఆరు, ఏడు, ఎనిమిది వందల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. టూ సిక్స్లు అయితే. నాన్ ఏసీ అయితే చెప్పాను ఆల్రెడీ ఆరు ఏడు వేలు జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే సార్కు సార్కు చూసా నూట పద్దెనిమిది పదకొండు వేల ఎనిమిది వందల రూపాయలు వేశారు. పదకొండు పదకొండు వేల ఎనిమిది వందల రూపాయలు వేశారు. సార్కు అయితే మాత్రం బాగున్నాయి సైజులు. అవి కూడా వంద రూపాయలు రెండు కూడా మార్కెట్లో జరుగుతున్నాయి. నాన్ ఏసీ రకాలు వస్తున్నాయి. సార్కులు ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి వచ్చేసరికి అయితే మాత్రం అట్లా ఉంది మార్కెట్లో. C two seven five, two seven nine synergy గజరా క్వాలిటీలల్లా మార్కెట్లో పెద్దగా క్వాలిటీలు తక్కువలో జరుగుతున్నాయన్న నాలుగైదు వేలు, ఆరు వేలు జరుగుతున్నాయి. గోడను పిక్క లాంటివి వస్తే మాత్రం కొన్ని సైజులు ఉంటే ఏడు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు మార్కెట్లో జరుగుతున్నాయి ఏసీ రకాలు ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చి అమ్మే షాప్లోకి వెళ్ళి అడిగాను, అన్న ఇప్పుడు ఎవరు ప్రజెంట్ అడగట్లేదన్న, వాటికి పెద్ద సేల్స్ లేదన్నారు. బుల్లెట్లు వచ్చేసరికి బెస్ట్ రకాలు పదివేలు నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండు వేల ఐదు వందలు జరుగుతున్నాయి బెస్ట్ రకాలు. డీలక్స్లు కాదు, మీడియం మీడియం బెస్ట్లు మార్కెట్లో కనబడలేదు. బంగారం వచ్చేసరికి కూడా పదివేలు నుంచి పదిన్నర, పదకొండు, పదకొండున్నర వేలు వేస్తున్నారు అన్న బెస్ట్ రకాలు. ఇంకా బెస్ట్ ప్లస్ అయితే పన్నెండు వేలు కూడా జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు అయితే కనబడలేదు అవి వచ్చేసరికి అయితే మాత్రం. ఓకే, నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి కడ్డీ బేడగా ఒక ఆయన అడుగుతున్నాడు, చూస్తున్నాడు.
టూ జీరో ఫోర్ త్రీ చూపిస్తే టూ జీరో ఫోర్ త్రీ కడ్డీ బ్యాడే కాదు అయ్యా నాకు తెలిసి అంటున్నాడు కూడా. అంతే అంత ఎక్స్పీరియన్స్ ఉన్నాయన కడ్డీ బ్యాడిగి గురించి అడిగారు. ఒక షాప్లోనైతే అన్న ముప్పై వేలు అయితే అమ్ముతామంటే లేదన్నాడు. ఇరవై రెండు వేల ఐదు వందలు అంటే రెండు వందల యాభై రూపాయల కేజీకి అయితే చెవుడు డెలివరీ తీపిస్తానంటే అంత లేదన్నాడు. రేటు తక్కువలో కావాలా, కాయలు కావాలా, అట్లా ఉంది మార్కెట్లో చాలామంది పరిస్థితి. అది అది తెలుసుకోండి. అందరికీ క్వాలిటీలు కాయలు కావాలా. ఇప్పుడు తేజ ఉంది పద్నాలుగు వేలు చెప్తే మాకు ఆర్డర్ లేదంటున్నారు. అదే క్వాలిటీ పదమూడు వేలు రెడీ రెడీ వేసుకుంటున్నారు. అట్లా ఉంది ఏదైనా కానీ, అర్థమైందా? ఓకే అన్న. థర్టీ ఫోర్ వచ్చేసరికి అయితే మీడియాలు వచ్చేసరికి అయితే మార్కెట్ యార్డ్లో ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు మార్కెట్ వేస్తున్నారు. మీడియం బెస్ట్లు బెస్ట్లు ఉంటే పదివేలు, పదివేల ఐదు వందలు. డీలక్స్ రకాలు అయితే కనబడలేదు, పదకొండు వేలు దాకా వేస్తున్నారు బెస్ట్లు. సూపర్ టెన్ వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లో పదివేలు నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే బెస్ట్లు ఉంటే పదకొండున్నర, పన్నెండు వేలు, ఎక్కడో ఒక చోట పన్నెండు వేల ఐదు వందలు, నూట ఇరవై ఐదు రూపాయలు వేస్తున్నారు. నూట ముప్పై రూపాయలు కూడా ఉంది, కాకపోతే అంత క్వాలిటీ కనబడలేదన్న పదమూడు వేలు వేస్తాముంటే అని కూడా అన్నారు. ఇరవై ఐదు రూపాయలు కూడా వేస్తున్నారు. నేనైతే ఇరవై రూపాయల దాకా మార్కెట్లో చూసిన ఇవాళ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఎక్కువగా చెప్పాలంటే తాళ్ళు అన్న సీడ్ రకాల తాళ్ళు రెండు వేలు మూడు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకొద్దిగా బాగుంటే మూడు వేలు ఐదు వందలు, నాలుగు వేలు ఏసీ రకాలు జరుగుతున్నాయి వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే బ్యాడిగి రకాల తాలు రెండు వేలు నుంచి మూడు వేలు ఎక్కువ నాన్ ఏసీ వేస్తున్నారు. ఏసీ రకాలు అయితే మూడు వేలు నుంచి నాలుగు వేలు జరుగుతున్నాయి ఎక్కువగా. Three four one number five తాలు కూడా పెద్దగా మార్కెట్లో కనబడలా. ఏసీ రకాలు అయితే నాన్ ఏసీ వచ్చేసరికి నాలుగు వేలు నుంచి ఐదు వేలు, పిక్కలు ఉంటే మూడు వేలు నుంచి నాలుగు వేలు వేస్తున్నారు. కొంచెం సైజులు ఉంటే నాలుగు వేలు నుంచి ఐదు వేలు జరుగుతున్నాయి. ఆ రకాలు వచ్చేసరికి అయితే ఏసీ అయితే ఐదు వేలు నుంచి ఆరు వేలు దాకా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి మార్కెట్లో. తేజ తాలు నాన్ ఏసీ ఐదు వేలు, ఐదు వేలు ఐదు వందలు. ఏసీ తాలు వచ్చేసరికి అయితే ఆరు వేలు, ఆరు వేలు ఐదు వందలు దాకా వేస్తున్నారు. తేజ మిక్సింగ్ కలగలుపులు ఈ నాన్ ఏసీ తేజ అయితే మాత్రం ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఎక్కువ జరుగుతుంది. నేను ఆల్రెడీ వీడియో తీసాను. నాన్ ఏసీ పదివేలు, పదివేలు ఐదు వందలు వేశారు. కొంచెం కలర్ ఉన్నాయి పిక్కలు లాంటివి, కానీ అది వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఏసీ రకాలు కలగలుపులు అయితే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు వేస్తున్నారు. మీడియాలో తొమ్మిది వేలు నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పది పదివేల ఐదు వందల నుంచి పదకొండు, పదకొండున్నర, బెస్ట్లు ఉంటే పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు వేస్తున్నారు. తేజ డీలక్స్ ఉంటే పదమూడు, పదమూడున్నర, ఈ వేళ అయితే పదమూడు వేలు ఏడు వందల దాకా మార్కెట్లో జరుగుతుంది. పదమూడు వేలు ఏడు వందల దాకా నేను చూసా. ఒక ఆయన పదమూడు వేల ఎనిమిది వందలు కూడా అన్నారు. ఎంతవరకు నిజమో. ఎక్కువగా పదమూడు వేలు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ ఎక్కువ జరుగుతుంది. ఎక్కడో ఒక చోట రెండు రూపాయలు పెంచేస్తున్నారు. ఇట్లా మార్కెట్లో ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మీ updates. Okay, thank you friends.